Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో అసలు మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి అండ్ మీరిద్దరూ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ మీ ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఈ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, ఈరోజు మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. Ten of swords, ten of swords. ఇక్కడ మనకి మీ పర్సన్ ఏదో బర్డెన్ క్యారీ చేస్తున్నారు, అంటే మేబీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉండొచ్చు, లేదా ఇంకేదైనా ప్రాబ్లంలో ఉండి ఉండొచ్చు. స్ట్రాంగ్ స్ట్రెస్ అయితే ఉంది మీ పర్సన్కి. సో ఈ స్ట్రెస్ కారణంగా ఈ రిలేషన్ ఈ రిలేషన్లో మీకు జస్టిస్ అనేది చేయకుండా చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు మీ person. See, knight of cups, knight of cups ఇక్కడ మనకి ఇది మీన రాశి. సో మీ పర్సన్ మీకు ఒక అపాలజీ చెప్పాలి అండ్ ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని అయితే చూస్తున్నారు. సో అది ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది ప్లాన్ చేసుకుంటున్నారు. ఓకే, the proposal and అపాలజీతో వస్తారు మీ పర్సన్ మీ దగ్గరికి అరౌండ్ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అనుకోవచ్చు. సో రీయూనియన్ జరుగుతుందా అని చాలామంది అడుగుతున్నారు, వాళ్ళకి ఇది ఒక ఆన్సర్ అనమాట. Knight of cups with apology and commitment వస్తారు మీ పర్సన్ మీ దగ్గరికి. అండ్ మీ ఎనర్జీస్ చూస్తే మీ ఎనర్జీస్ కూడా చాలా యాంగ్జైటీతో ఉన్నాయి. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ మనకేం చెప్తుందంటే ఇది వృశ్చిక రాశి energy. Okay, water energy, emotionally balanced ఉన్నారు మీ పర్సన్. అంటే ఇటు మిమ్మల్ని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారో, మీ ఎమోషన్స్ని, మీ వైపు ఉన్న ఫీలింగ్స్ని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారో సేమ్ అట్లానే అక్కడ family problems, business or job ఏదైతే కెరీర్ ఉంటుందో అవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అండ్ ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ పర్సన్ లాగా ఉంటున్నారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. బట్ నియర్ రీసెంట్ పాస్ట్లో చాలా డిఫరెంట్గా బిహేవ్ చేశారు. బట్ టోటల్లీ ఒక చేంజ్డ్ పర్సన్ అయితే చూడబోతున్నారు ఇప్పుడు మీరు. ఇక్కడ ప్యాషన్ అయితే కనిపిస్తుంది మీ వైపు, మీ పర్సన్ నుండి. అండ్ హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు, మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఓకే, అండ్ ఏదో ఒక రకంగా మీ రిలేషన్కి ఒక న్యూ బిగినింగ్ అనేది చూడాలి అని చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మళ్ళీ ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి మీతో అని స్టార్ట్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ప్లానింగ్లో కూడా ఉన్నారు మీ పర్సన్. ఓకే, ఇది ఒక Empress energy, Queen of Cups, ఒక స్టేబుల్ ఎనర్జీ, కేరింగ్ ఎనర్జీ, ఒక నర్చరింగ్ ఎనర్జీ, ఒక హీలింగ్ ఎనర్జీ. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, అంటే ఏంటంటే ఇప్పుడు మిమ్మల్ని ఒక కిడ్ లాగా ట్రీట్ చేయాలి అని అనుకుంటున్నారు. అంటే మీరు ఇదివరకు నియర్ పాస్ట్లో మీరు ఎలా అయితే మీ పర్సన్ని ట్రీట్ చేసేవారో, ప్యాంపరింగ్ చేసేవారో అలా మిమ్మల్ని చూసుకోవాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. బట్ ధైర్యం చ చాలక మీకు మెసేజ్ ఆర్ కాల్స్ ఏమి కమ్యూనికేట్ చేయట్లేదు. చాలా భయపడుతున్నారు మీరంటే. ఎందుకంటే తను బిహేవ్ చేసిన పద్ధతి అలా ఉండే మీ పర్సన్ది. సో అందుకే మీ వైపు మీ దగ్గరికి రావాలన్నా మాట్లాడాలన్నా చాలా భయపడుతున్నారు. ఇప్పుడు సడన్లీ మిమ్మల్ని గోస్ట్ చేశారు, సడన్గా మిమ్మల్ని బ్లాక్ చేయటం అవన్నీ చేశారు. సో అప్పుడు మీరు ఎలా అయితే ఫీల్ అయ్యారో అవన్నీ కూడా ఇప్పుడు మీ పర్సన్ గుర్తు చేసుకుని చాలా భయపడుతున్నారు. అంటే మీరు ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో, లేదా తను మిమ్మల్ని చీట్ చేసినట్టు మీరు కూడా తనని చీట్ చేస్తారేమో మంచిగా ఉన్నట్టు ఉండి అన్న భయం కూడా ఉంది మీ పర్సన్కి. Okay, the moon card. Moon card ఏంటంటే చాలా డిప్రెషన్లో ఉన్నారు మీ పర్సన్. డ్రీమ్స్ ఏవైతే ఉంటాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా మీ మెమరీస్లో మునిగిపోయి ఉన్నారు. ఓకే, ఫియర్స్ కనిపిస్తున్నాయి, ఇల్యూజన్స్ కనిపిస్తున్నాయి, అండ్ ముందుకి వెళ్ళలేని అంత భయం ఉంది మీ పర్సన్ మైండ్లో మీరంటే. ఎందుకు అనంటే ఇదే, తను మిమ్మల్ని చీట్ చేసినట్టుగా మీరు కూడా తనల్ని కొన్ని రోజులు మంచిగా ఉండి తర్వాత చీట్ చేస్తారేమో, మళ్ళీ అన్బ్లాక్ చేయకుండా ఇంకెప్పటికీ మాట్లాడకుండా బ్లాక్ చేసేస్తారేమో, మళ్ళీ కలవకుండా ఎక్కడికన్నా మీరు సెపరేట్ అయిపోతారేమో, ఇలాంటి భయాలు చాలా ఉన్నాయి మీ పర్సన్కి. సో అందుకనే రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తున్నారు మీ పర్సన్. ఓకే, ఇక్కడ మీ ఎనర్జీస్ చూస్తే సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్లో ఉన్నాయి. ఇది స్ట్రాంగ్, ఒక స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు మీరు. చైల్డ్హుడ్ మెమరీస్ ఉన్నాయి మీ దాంట్లో మైండ్లో, అండ్ మీరు ఒక ఇన్నోసెంట్ కిడ్ లాగా బిహేవ్ చేస్తున్నారు. స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ మాత్రం కనిపిస్తుంది ఇక్కడ. హ్యాపీ మెమరీస్ కనిపిస్తున్నాయి అండ్ నాస్టాల్జియా కూడా కనిపిస్తుంది మీకు.
ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్ మీ పర్సన్ అండ్ మీది, డివైన్ కౌంటర్ పార్ట్. సో వృశ్చిక రాశి, మీరు కానీ మీ పర్సన్ కానీ వృశ్చిక రాశి అయి ఉండొచ్చు. అండ్ స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ కూడా ఉంది ఇక్కడ. Ten of swords, strong fire energy. ఇది water energy, ace of cups. ఇది ఒక మ్యారేజ్ కార్డ్. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకోవడం అనుకుంటున్నారు. అండ్ మీతో ఒక మ్యారీడ్ లైఫ్ చూస్తున్నారు, మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా చూస్తున్నారు. ఒక మ్యారేజ్ మెటీరియల్ మే సారీ మ్యారేజ్ మెటీరియల్ అంటే మ్యారేజ్ చేసుకోవడానికి మీకు ఆ క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి. మీ పర్సన్కి ఏవైతే క్వాలిటీస్ కావాలో ఒక పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలంటే అవన్నీ కూడా మీకు మీలో ఉన్నాయి అనేది ఇక్కడ ఈ కార్డ్ చెప్తుంది మనకి. ఇది వాటర్ ఎనర్జీ, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి. మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ రాసుల్లో వాళ్ళు అయి ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ త్వరలోనే మీకు కాంటాక్ట్ అవుతారు. అండ్ ఈ మ్యారేజ్ ప్రపోజల్ అయితే తప్పకుండా మీ దగ్గర తీసుకొస్తారు. అండ్ మీరు కూడా ఆ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తారు. అండ్ మీ రిలేషన్ మ్యారేజ్ వరకు వెళ్తుంది. బట్ మ్యారేజ్ నెక్స్ట్ ఇయర్ మాత్రమే అవుతుంది. అప్పటి వరకు మీరు రిలేషన్లో ఉంటారు, బట్ మ్యారేజ్ మాత్రం అవ్వదు. అది నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ అవ్వచ్చు. అండ్ సెప్టెంబర్ థర్డ్ ఆన్వర్డ్స్ మీకు మీ పర్సన్ కాంటాక్ట్లోకి రావచ్చు. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని కలిసే టైంకి ఒక స్పిరిచువల్ పర్సన్ అండ్ చాలా టెంపుల్స్ చుట్టూ తిరగడం, అలాంటి రిలీజియన్కి కూడా విలువ ఇచ్చేవారు, వాల్యూ ఇచ్చి అప్పట్లో అలా ఉండేవారు, ఒక డిఫరెంట్ పర్సన్ లాగా. బట్ తర్వాత థర్డ్ పార్టీ రిలేషన్లో పడి అవన్నీ కూడా మర్చిపోయి అవన్నీ వదిలేశారు. ఇక్కడ నాకు తెలిసి వదిలేసి ఒక డిఫరెంట్ క్రూయల్ పర్సన్ లాగా మారిపోయారు, ఒక మ్యానిపులేటర్గా మారిపోయారు మారిపోయారు. ఆ మ్యానిపులేషన్ అంతా ఇప్పుడు రివర్స్ అయింది. తనకెందుకు పనికి రాలేదు మీ పర్సన్కి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే అది మీరే చెప్పొచ్చు, మీ పర్సన్ ఎంతవరకు కరెక్ట్గా ఉన్నారు, ఆ మ్యానిపులేషన్ మీ పర్సన్కి ఎంతవరకు ఉపయోగపడింది అనేది మీరు చెప్పొచ్చు. Okay, see magician. Magician is ruled by air energy. Okay, తులారాశి. And ఇక్కడ మనకి ఏంటంటే మీ పర్సన్ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువైంది మీ పర్సన్కి. అంటే తను చేస్తున్న మేనిఫెస్టేషన్స్ అన్నీ నిజం కాబోతున్నాయి అన్న ధైర్యం అయితే వస్తుంది. అంటే మీరు రీసెంట్లీ మీరు ఎవరో మెసేజ్ చేసినట్టున్నారు మీ పర్సన్కి. సో అందుకే మీ పర్సన్కి తన మేనిఫెస్టేషన్స్ వర్కౌట్ అవ్వబోతున్నాయన్న ధైర్యం అయితే వచ్చింది. ఓకే, సో మీ మెసేజెస్ are calls ఏవైతే ఉన్నాయో అవి చూసారు, బట్ రిప్లై ఇవ్వలేదు మీ పర్సన్. బట్ చాలా యాంగ్జైటీతో అయితే చెక్ చేస్తున్నారు. మీ ఫొటోస్ చూసి ఏడుస్తున్నారు చాలాసార్లు మీకు చేసిన ద్రోహానికి. మీ పో మీ పర్సన్ మీ పిక్స్ చూసి ఏడుస్తున్నారు మీకు చేసిన అన్యాయానికి. అది చాలా ఎలా ఉంది అని అంటే ఒక రియలైజ్ అవుతున్నారనమాట తను చేసింది తప్పు అని. ఓకే, మీ మెసేజెస్ చూసినా మీ ఫొటోస్ చూసినా బాగా ఏడుస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారు మీ person. Eight of cups, walking away from the relation. అంటే ఇది మీ పర్సన్ థర్డ్ పార్టీ రిలేషన్ నుండి వాక్ అవే చేస్తున్నారు. ఆ రిలేషన్ని వదిలించుకోవడానికి చూస్తున్నారు. ఆ రిలేషన్ని వదిలేసి దూరంగా వెళ్ళిపోవడానికి ప్లాన్ చేసుకున్నారు. ఓకే, ఇది ఇది కూడా వాటర్ ఎనర్జీ, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి. మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ రాశుల్లో వాళ్ళు అయి ఉంటారు. Okay, four of pentacles, four of pentacles card ఏం చెప్తుంది మీకంటే మనీ సేవింగ్, మనీ అయితే సేవ్ చేస్తున్నారు మీ పర్సన్ అండ్ మీరు కూడా. మీ కాన్సన్ట్రేషన్ మొత్తం మీ బిజినెస్ పైన, మీ మనీ పైన, గ్రోయింగ్ మనీ, ఎలా మనీని ఎలా పెంచాలి, ఎలా సంపాదించాలి అన్న ఆలోచనలోనే ఉంటున్నారు ఇటు మీరు అటు మీ పర్సన్ కూడా. సో ఇది ఎందుకు అని అంటే మీరు ఫ్యూచర్లో మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉండడానికి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటున్నారు. ఓకే, సో మీరు అనుకున్నవన్నీ అయితే తప్పకుండా జరుగుతాయి. మీరు చాలా షార్ట్ పీరియడ్లోనే ఒక మంచి లెవెల్కి అయితే వెళ్తారు మీరిద్దరు. ఎందుకంటే మీది ఒక divine connection, divine masculine, divine feminine connection మీది. సో మీకు యూనివర్స్ అండ్ యాన్సెస్టర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. సో మీరు ఒక పబ్లిక్ ఐలో కూడా ఒక మంచి ఇమేజ్ అయితే తెచ్చుకుంటారు. మీరిద్దరికి మ్యారేజ్ కాని వాళ్ళకి ఎవరికైతే మీ ఇద్దరికి మ్యారేజ్ అవుతుందో వాళ్ళు, మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా సెపరేట్ ఉన్నప్పుడు వాళ్ళు మళ్ళీ కలిసినప్పుడు వాళ్ళు ఒక మంచి లైఫ్ అయితే చూడగలుగుతారు. Okay, four of swords, healing ఎనర్జీలో ఉన్నారు మీ person. Controlling energies, third party is controlling మీ ఎనర్జీస్ని థర్డ్ పార్టీ కన్ మీ పర్సన్ ఎనర్జీస్ని థర్డ్ పార్టీ కంట్రోల్ చేస్తుంది. అండ్ ఇది Libra, Gemini, Aquarius energy. So మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ ఎనర్జీస్లో ఉండి ఉండొచ్చు.
So anyhow me person ఇక్కడ రిలాక్స్ అవుతున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు అండ్ మెడిటేషన్ అండ్ కొంతమంది మాత్రం కంట్రోలింగ్లో ఉన్నారు. ఓకే, హీలింగ్ ఎనర్జీలో ఉన్నారు చాలామంది. సో ఇక్కడ అండర్ the deck ఏమొచ్చిందో చూద్దాం. అండర్ the deck మనకి సెవెన్ ఆఫ్ కప్స్. ఈ సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటి అని అంటే ఇది కూడా ఒక manifestation energy, day dreaming energy అనమాట. అంటే మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో అదంతా కూడా ట్రూ అవుతుంది, నిజమవుతుంది. విష్ఫుల్ థింకింగ్ అనమాట. మీరు ఏదైతే విష్ జరగాలని విష్ చేస్తారో అది తప్పకుండా విష్ ఫుల్ఫిల్ అవుతుంది. ఓకే, అండ్ ఇది కూడా మనకి వాటర్ ఎనర్జీ, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీన రాశి. మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ రాశుల్లో ఉండి ఉండొచ్చు. అండ్ ఇక్కడ మనకి మీ పర్సన్ అసలు మీ దగ్గరికి ఎందుకు రావడం లేదు అన్నదానికి కూడా మనకి ఇక్కడ రీజన్ అయితే తెలుస్తుంది. ఎందుకు అంటే కొంతమంది థర్డ్ పార్టీ కంట్రోలింగ్లో ఉన్నారు అండ్ కొంతమంది రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్లో ఒకటే కాకుండా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో కూడా ఉన్నారు. అండ్ ఆ ప్రాబ్లమ్స్ ఏవైతే సాల్వ్ అవుతాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిన తర్వాత మీ దగ్గరికి వస్తారు. ఇప్పుడు ప్రజెంట్ మిమ్మల్ని గుర్తు చేసుకొని రోజంటూ లేదు ఇక్కడ. ఓకే, సో కమ్యూనికేషన్ ఎట్లా చేయాలి అండ్ మీ దగ్గరికి ఎట్లా రావాలి అనేది ప్లాన్ చేసుకుంటున్నారు. ఇక్కడ మనకి నైట్ ఆఫ్ కప్స్ కార్డ్ చూపిస్తుంది. అపాలజీ, కమిట్మెంట్, ప్రపోజల్ ఇవన్నీ తీసుకొని మీ దగ్గరికి వస్తారు మీ పర్సన్ తప్పకుండా around September fifth or third or fifth. Okay, so reading ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. మీకు పర్సనల్ రీడింగ్స్, రీయూనియన్ రెమెడీస్ ఏం కావాలన్నా కూడా ఆ నెంబర్కి కాల్ చేసి మీరు అడగచ్చు. ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. Okay, gem stones, crystals, rudraksha, pyramids ఇలాంటివి ఏం కావాలన్నా కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్కి మీరు పింగ్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. సో రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో రీడింగ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.